దేశంలోని ఆత్మహత్యలు విపరీతంగా, అది విద్యార్థులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. 1995 నుంచి 2021 వరకు దేశవ్యాప్తంగా విద్యార్థుల ఆత్మహత్యలు దాదాపుగా 2 లక్షల వరకు ఉన్నాయి. గత 12 సంవత్సరాల్లోనే విద్యార్థులు ఎక్కువగా చేసుకుంటున్నారు అన్నమాట. 2019లో మొత్తం జరిగిన ఆత్మహత్యలు ఎన్ని అంటే 10,500. ఇందులో మహారాష్ట్రలోని 1487, మధ్యప్రదేశ్లోని 827, తమిళనాడులోని 914, కర్ణాటకలో 673, ఉత్తరప్రదేశ్లో 603 అనమాట. ఈ లెక్కను మిగతా పోలిస్తే తెలంగాణ ఆత్మహత్యలు తక్కువే. రాష్ట్రంలో 2018లో 491, 2019లో 466, 2020లో 430, 2021లో 459 మంది 5వ తరగతి నుంచి పీజీ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారన్నమాట. 5 ఏళ్ళలో 119 మెడికల్ అంటే డాక్టర్లు ఆత్మహత్య చేసుకున్నారన్నమాట. వీళ్ళు వివరాలను ఎలా చూద్దారంటే, దేశంలోని 512 మెడికల్ కాలేజీల్లో 119 మంది ఆత్మహత్య చేసుకున్నారని జాతీయ వైద్య కమిషన్ వెల్లడించిందన్నమాట. ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళలో ఎంబీబీఎస్ తదితర వైద్య గ్రాడ్యుయేట్లు 64 మంది ఉండగా 55 మంది ఎండీలు, ఎంఎస్ చదువుతున్న విద్యార్థులు ఉన్నారు. వేధింపులు, ఒత్తిడి తదితర కారణాల వల్ల 1168 మంది మధ్యలోనే వైద్య విద్యను వదిలేసి వెళ్ళిపోయారు. అందులో ఎంబీబీఎస్ విద్యార్థులు 160 మంది, పీజీలో ఎంఎస్ జనరల్ సర్జన్ విద్యార్థులు 114 మంది, ఎంఎస్ ఆర్థోపెటిక్స్ 50 మంది, గైనిక్ 103 మంది, ఎంఎస్ ఈఎన్టీ 108 మంది, పీజీ నుంచి జనరల్ మెడిసిన్ 56 మంది, ఎండి పీడియాట్రిక్స్ 54 మంది, ఇతర బ్రాంచ్లకు చెందిన వారు 569 మంది ఉన్నారని తెలిపింది. వీళ్ళు వైద్య వృత్తిలో తలెత్తే ఒడిదుడుకును తట్టుకోలేక కొందరు యువ రైతులు ఆత్మహత్య పాల్పడుతున్నారని కేంద్రం నివేదిక చెప్పింది. వైద్య విద్యార్థుల్లో ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్లు పాస్ అయ్యేవారు మన దేశంలోని 20% వరకే ఉన్నారు. ఎందుకంటే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ అనే ఎగ్జామినేషన్ టెస్ట్ పెడతారు, టెస్ట్ పాస్ అవ్వాలన్నమాట. అప్పుడే మన దేశంలో మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ అర్హత ఉంటుంది. ఇందులో 20% విదేశాల్లో చదువుకునే వైద్యులు 20% సక్సెస్ అవుతున్నారు. అధికారులు ఏం చెప్తున్నారంటే ఆత్మహత్యల్లో 60% ఒత్తిడి సంబంధించినవి అంటున్నారు అనమాట. ఏంటంటే ఈ వృత్తి బాధ్యతలు సరిగా చేయకపోవడం, పెళ్లి కాకపోవడం, పీజీలు ఆర్థిక భారం, ఇలాంటి కారణాల వల్ల వీళ్ళు చనిపోతున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.